Hi అండి, welcome to my channel. Tomato నిల్వ పచ్చడిని ఎండలో పెట్టకుండా మనం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. టూ కేజీస్ టమాటోస్ని తీసుకున్నాను. ఈ విధంగా పండిన టమాటాలు, పూర్తిగా పండిన టమాటాలను తీసుకొని గట్టిగా ఉండాలి, తడి లేకుండా ఆరబెట్టేసుకొని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని మొత్తం అన్నిటిని ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని తగిన పాలల్లో ఉప్పు, పులుపు, కారం మూడు సంపాలలో పడ్డాయంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా మొత్తంగా కట్ చేసి పెట్టేసుకొని ఒక మందపాటి గిన్నెను తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి ఈ టమాటో ముక్కలన్నిటినీ వేసేసి మనం కలిపెట్టుకుంటే అందులో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుందండి. వేడి తగిలిందంటే టమాటాలు వేగంగానే అందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది. పెద్ద గిన్నె తీసుకుంటే అన్నీ ఒకేసారి మనం ఉడకబెట్టేయచ్చు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని చూసారా వాటర్ ఎంత ఎలా బయటకు వచ్చేసిందో. మనకి హీట్ తగిలితే చాలండి, టమాటో వేగంగా ఉడికిపోతుంది కదా. ఈలోపు మనము మెంతుల్ని ఆవాల్ని కొద్దిగా రోస్ట్ చేసుకొని వాటిని పౌడర్ చేసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కడాయి తీసుకొని ఈ పోపు దినుసులన్నింటినీ కూడా వేసి తాలింపు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా చేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుందండి. మనకి వెల్లుల్లి మంచిది కదా, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తం పలచబడడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కచ్చా పచ్చాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి టమాటాలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. ఇంకాస్త దగ్గర పడిన తర్వాత ఓ పావు కేజీ చింతపండును వేసి మనం కలిపెట్టేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఈ టా చింతపండు కూడా టమాటోస్తో పాటు మెత్తబడుతుంది కదా, మనకి ఈజీగా మెత్తబడిపోతుంది. ఒక చిన్న టీ గ్లాసు ఉప్పు, రెండు గ్లాసులు ఉప్పును తీసుకొని అదేవిధంగా రెండు అదే గ్లాస్తో రెండు గ్లాసులు కారం, రెడ్ చిల్లీ పౌడరు, ఇది మనం ఆడించుకున్నదైనా పర్వాలేదు, ప్యాకెట్దైనా పర్వాలేదు. అలాగే మనము ముందుగా ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని కలిపెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా చేసేసుకొని అంతా తీసేసుకొని అందులో మనం ముందుగా ఈ వెల్లుల్లిని మిక్సీ పట్టాం కదా కచ్చా పచ్చాగా, అది కూడా వేసుకొని కలిపేసుకొని, నేనంతా పోపు పెట్టనండి, మళ్ళీ ఆయిల్ మనకి స్మెల్ వచ్చేస్తుంది కదా ఎక్కువ రోజులైతే, కాస్త వేరే గిన్నెలోకి తీసేసాను. ఈ మనం ముందుగా పెట్టుకున్న తాలింపును కూడా అందులో వేసేసి తాలింపు మంచిగా కలిపేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. మనకి అన్నంలోకి కానీ వేడి వేడి అన్నంలో ఇవి వేసుకొని మంచిగా కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. మనకి టిఫిన్స్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కరోజు మనం శ్రమ అనుకోకుండా చేసుకుంటే చాలా రోజులు మనము ఈ టిఫిన్స్తో ఇబ్బంది లేకుండా ఉంటుంది. Thank you for watching. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching.